హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. టైం వచ్చేసి 5:15 అవుతుంది. సో బయట వర్క్లు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. పిల్లలకు స్కూల్ ఉంది కదా, బాక్సులు అయితే ప్రిపేర్ చేయాలి కదా, రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను అనమాట. సో నైట్ తోమిన గిన్నెలన్నీ సర్దేసేసుకొని బయట అయితే ఇలా ముగ్గు పెట్టుకున్నానండి. ఈరోజు అయితే ఫ్రైడే కదా, నాగుల పంచమి కూడా కదా. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు అండి. సో నాకైతే ఏం పూజలు అయితే ఏం లేవు కదా, ఇప్పుడైతే నేను వంట చేసేసుకుందాం. పిల్లలకైతే స్నాక్స్ కోసం అయితే నేను స్వీట్ కార్న్ చేస్తున్నాను అనమాట. సో దాన్ని అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. వీటిని అయితే ఏమైనా ఆయిల్ అయితే నేను ఏం వెయ్యనండి, ఉత్తిగానే ఫ్రై చేసి కొంచెం సాల్ట్, కొంచెం లైట్గా కారం అయితే వేసేస్తాను, కొంచెం స్పైసీ కోసం వేస్తాను అనమాట. అంతే, ఇంకా వేరే ఏమైతే ఇందులో వేయను. ఇదైతే బాక్స్కి అయితే స్నాక్స్కి ఇదే పెట్టేస్తున్నాను ఈరోజుకైతే. ఇదైతే ఫ్రై అయిపోయింది చూడండి, కొంచెం సాల్ట్ అయితే వేసేసాను. ఇలా ఫ్రై చేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నానండి. మళ్ళీ ఇంకో స్నాక్స్ కోసం అయితే జీడిపప్పు స్నాక్స్ చేస్తున్నానండి. చూడండి, దీనిలో అయితే నెయ్యి వేసి ఫ్రై చేసుకోవాలి వీటిని అయితే. నాకు మా పిల్లలు నెయ్యి తిన్నారు కాబట్టి నేనైతే కొంచెం ఆయిల్ అయితే వేసేసి వీటిని అయితే దూరగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. వీటి స్నాక్స్ కూడా రెడీ అయిపోయినట్టు ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఈరోజు అయితే బీరకాయ లంచ్లోకి అయితే బీరకాయ పచ్చడి చేస్తున్నానండి. దానికోసం అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు బీరకాయ ముక్కలు అయితే పీల్ తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయింది కదా, వీటిని తీసేసి బీరకాయ ముక్కలు కూడా దీంట్లోకి వేసేసుకుందామండి. బీరకాయ పచ్చడి అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎంతమందికి ఇష్టం అండి బీరకాయ పచ్చడి అంటే? సో ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని తీసేసి జీలకర్ర కొంచెం పసుపు వేసేసి బీరకాయ ముక్కలను అయితే దీంట్లోకి వేసేసుకున్నాం. ఇప్పుడు కొంచెం మగ్గనిచ్చుకుందాం వీటిని అయితే. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసేసి కొంచెం మగ్గనిచ్చుకుందాం వీటిని అయితే. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం నువ్వులు అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మరొకసారి కొంచెం మగ్గనిచ్చుకుందాం వీటిని అయితే. మీకైతే ఈ వీడియోనైతే బోర్గా అయితే ఉండదు అనుకుంటున్నానండి, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి, ముఖ్యమైనది అయితే. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి ఏం చెప్పాలి. ఇప్పుడైతే కొంచెం చింతపండుని అయితే వేసుకుందామండి. కొంచెం పుల్ల పుల్లగా బీరకాయ పచ్చడికి అయితే టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది చింతపండు వేయడం వల్ల. సో వాటిని అయితే వేసేసుకొని ఇప్పుడు కొంచెం వెల్లిపాయలు అనమాట, ఇవి పొట్టు తీయనివే వేసుకున్నాను, కొంచెం ఫ్లేవర్ ఉంటుందని చెప్పేసి అయితే. ఇప్పుడు మనం ముందుగా పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని కూడా బీరకాయ ముక్కలోకి వేసేసుకొని మరొక్కసారి మగ్గనిచ్చుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాం వీటిని అయితే. ఆలోపు అయితే పిల్లలకైతే అన్నీ రెడీ అయిపోయాయి. బీరకాయ ముక్కలు కూడా చల్లారిపోయినాయి అనమాట. ఇప్పుడైతే మిక్సీకి వేసుకుందాం వీటిని అయితే. చూడండి, అన్ని దీంట్లోకి వేసుకొని కొంచెం సాల్ట్ మళ్ళీ సరి చూసుకొని వేసుకొని పేస్ట్ లాగా పట్టుకున్నానండి. నేనైతే కొంచెం బరకగా రుబ్బుకోండి, బరకగా రుబ్బుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో అలా రుబ్బడం వల్ల మా పిల్లలు అయితే అసలు తినరనమాట, అందుకని చెప్పేసి నేను పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి అయితే తాలింపు అయితే పెట్టుకుందామండి. మెయిన్ తాలింపుతోటి టేస్ట్ వస్తుందన్నమాట పచ్చడి అనేది. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకొని జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం పసుపు, కరివేపాకు వేసేసుకొని దీనిలోకి అయితే తాలింపు అయితే వేసేసుకుందామండి.
చాలా బాగుంటుందండి పచ్చడి, కలర్ఫుల్గా తినడానికి కూడా నోటికైతే చాలా రుచిగా తగులుతుందనమాట. సో అదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే అన్నీ రెడీ అయిపోయాయి కదా, పిల్లలకైతే బాక్స్ల కోసం అయితే అన్నీ కలిపేసి బాక్స్లు అయితే ప్యాక్ చేయాలన్నమాట. ఇప్పుడు అన్నం అయితే విప్పేసుకొని కొంచెం సాల్ట్ అలాగే కొంచెం నూనె వేసేసి అన్నం అయితే కలిపి పెట్టేసుకున్నానండి. నా ముందు వీడియోలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది నేను బాక్స్లో అయితే ఎలా కలిపి పెడతాను అనేది. సాల్ట్ వేయడం వల్ల కర్రీలో సప్పగా ఉన్నా కానీ అన్నం చప్పబడకుండా కొంచెం సాల్ట్ వేయడం వల్ల రుచి తగులుతుందనమాట. ఆయిల్ వేయడం వల్ల అన్నం పొడి పొడిగా ఉంటుంది, మెత్తగా కాకుండా ఖరాబ్ కాకుండా ఉంటుందన్నమాట. సో కలిపి పెడతాం కాబట్టి అలా ఖరాబ్ కాకుండా ఉండడం కోసం ఆయిల్ అయితే వేస్తానన్నమాట. ఇప్పుడైతే అన్నం కలిపేసాను, బాక్స్లోకి అయితే పెట్టేసుకుందాం వీళ్ళకైతే. ఇప్పుడైతే బాక్స్లోకి అయితే పెట్టేసుకొని స్నాక్స్ కూడా ప్యాక్ చేస్తామండి పిల్లలకైతే. నా వీడియోస్ అయితే చూస్తున్నారా కానీ సబ్స్క్రైబ్ మాత్రం అసలు చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు 4-5 మెంబర్స్ మాత్రమే చూస్తున్నారండి. మిగతా వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చూస్తున్నారు నా వీడియోస్ అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి, ఒక లైక్ కూడా చేయండి అనమాట. మీరు ఇచ్చే లైక్ సబ్స్క్రైబ్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుందండి. నా వీడియోస్లో ఏమైనా యూజ్ ఉంటేనైతే తప్పకుండా కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి అండి, ఒక లైక్ కూడా చేయండి. చూడండి ఇప్పుడైతే బాక్స్లో అయితే ప్యాకింగ్ అయితే అయిపోతుంది. స్నాక్స్ కూడా పెట్టేస్తున్నాను పిల్లలకైతే. బ్యాగులు సర్దడం అయిపోయింది. ఇప్పుడు వీటైతే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే నేను వంటలు చేశాను, బాక్స్లో అయితే అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. టిఫిన్ చేయలేదని మీకు డౌట్ రావచ్చు. సో నేనైతే టిఫిన్ అయితే ఏం చేయలేదండి. ఇవైతే మురుకులు కారపూస అనమాట. ముందు రోజు ఇవి చేసుకున్నాను, పిల్లలకి బాక్స్లోకి స్నాక్స్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అయితే ఇవి చేశాను అనమాట. వీటి వీడియోలు కూడా తీసాను నేనైతే. ఇవి కాదు ఇంకా అంతకు ముందుకు 2-3 వీడియోలు కూడా తీసి ఎడిటింగ్ చేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. అప్లోడ్ చేయడం ఒకటే ఉండేదనమాట. అవన్నీ ఏమైనాయి అంటే ఒక ముందుగా మీకు ఒక విషయం చెప్తాను అన్నాను కదా, అదే ఇప్పుడు చెప్తున్నాను వినండి. నా ఫోన్ మొత్తము రీబూట్ అయిపోయిందనమాట. ఫోన్లో ఉన్న డేటా మొత్తము డిలీట్ అయిపోయినాయి అండి, ఒక్కటి కూడా లేవు. Photos, videos, phone numbers A to Z అన్నీ డిలీట్ అయిపోయినాయి అనమాట. వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఏవి లేకుండా అన్నీ డిలీట్ అయిపోయినాయి అండి. పిల్లలైతే కొంచెం ఆడుకుంటూ అలా చేశారనమాట. ఏం ప్రెస్ చేశారో ఏమొత్తారో తెలియదు కానీ మొత్తం డిలీట్ అయిపోయినాయి అన్నీ. సో అది ఎలా జరిగిందో కూడా ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా ఏడుపు వచ్చేసింది, ఏడ్చేసాను అనమాట నేనైతే. ఏమీ లేకుండా జీరో ఉంది. ఇప్పుడు కొత్త ఫోన్ కొనుక్కుంటే ఫోన్ పరిస్థితి ఎలా ఉంటుందో అలా ఉంది నా ఫోన్ పరిస్థితి. ఏమీ లేవండి, ఫొటోస్ అన్నీ డిలీట్, అన్నీ మెమొరీగా చేసుకుని అన్నీ డిలీట్ అయిపోయినాయి అనమాట. ఒక్క వీడియో కూడా లేవు యూట్యూబ్కి సంబంధించినవి కూడా. ఒక చిన్న హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఏంటి అంటే యూట్యూబ్ బ్యాకప్ కొడితే యూట్యూబ్ మొత్తం వచ్చేసిందండి. ఏమీ డిలీట్ కాకుండా వీడియోస్ ఎలా అప్లోడ్ చేసినా ఏవేవైతే ఉన్నాయో అన్నీ అలాగే వచ్చేసాయి అనమాట. ఇది ఒక్క చిన్న విషయం అన్నా హ్యాపీగా ఉంది, మిగతా అన్నీ బాధేస్తుంది అనమాట. ఫొటోస్ అయితే ఎక్కడి నుంచి తీసుకురాలేం కదా, సో అవన్నీ డిలీట్ అయిపోయినాయి. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అన్నీ ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో మీకైతే ఇది ఫస్ట్ వీడియో అనమాట, మార్నింగ్ తీసింది ఇప్పుడు అప్లోడ్ చేసిన. ఈ ఒక్క వీడియో మాత్రమే ఉంది నా ఫోన్లో, ఇంకా వేరే ఏమీ లేవు అనమాట. మీలో ఎవరికైనా కారపూస మురుకుల వీడియో కావాలి అనుకున్న వాళ్ళైతే కామెంట్ చేయండి, ఒకసారి అయితే మళ్ళీ ట్రై చేస్తాను చేయడానికి అయితే. మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు thank you for watching, bye.